హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఏంటంటే చాలామంది UAE అలాగే సౌదీ అరేబియా ఈ రెండు ఒకే కంట్రీయా కాదా, ఏంటి డిఫరెన్స్ అని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. దాని గురించి తెలుసుకుందాం ఇప్పుడు. UAE అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అని. ఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో 7 నగరాలు కలిసి ఉంటాయి, టెరిటరీస్ కలిసి ఉంటాయి. అవి ఏంటంటే Abu Dhabi, Dubai, Sharjah, Ajman, Umm Al Quwain, Fujairah ఇంకా రస్ అల్ ఖైమా. ఇవి 7 ఎమిరేట్స్ ఉంటాయి. ఈ 7 ఎమిరేట్స్ని ఏడుగురు అమీర్ అంటారు, వాళ్ళని అమీర్లు పరిపాలిస్తుంటారు అన్నమాట. మళ్ళీ ఇవన్నీ 7 కలిసి ఉంటాయి, అది గుర్తుపెట్టుకోవాలి మనం. అబుదాబి అనేది దీని రాజధాని. Saudi Arabia is entirely different entity. సరే, గల్ఫ్ మైగ్రేషన్ వల్ల మన భారతీయులకి ఏటా 4 లక్షల ఉద్యోగాలు వస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. దీని కరెన్సీ పేరు దిర్హామ్. పాపులేషన్ ఎంత ఉంటుందో తెలుసా మీకు? 94.4 లక్షలు ఈ UAE మొత్తం కలిపితే కూడా. ఎమిరేట్ అంటే ఇందా చెప్పుకున్నాం కదా, ఒక ల్యాండ్ అన్నమాట, ఒక రెయిన్, ఒక పరిపాలన సాగేటువంటి ఒక టెరిటరీ లాంటిది. ప్రతి ఎమిరేట్కి ఒక రూలర్ ఉంటారు. మళ్ళీ ఈ రూలర్స్ అందరు కలిసి ఈ 7 టెరిటరీస్ కలిపి ప్రధానమైనటువంటి వాళ్ళు ఒకళ్ళు ఉంటారు. ఓకే, రాజు అనమాట. రాజులు అక్కడ పరిపాలించేది, ప్రజాస్వామ్యం అనేది లేదు అక్కడ, రాచరికం ఇంకా సాగుతూ ఉంది అక్కడ. కాకపోతే ముస్లిం రాజులు. ఆ మెయిన్ కింగ్ పేరు ఏంటంటే Sheikh Mohammed bin Zayed Al Nahyan, అదనమాట ఆ మెయిన్ రాజుగారి పేరు. మిగతా వాళ్ళు 7 ఉంటారు. వాళ్ళందరిలో కల్లా ఈయన పెద్దవాడు అనమాట. 7 ఎమిరేట్లో చెప్పాలంటే అబుదాబి చాలా రిచ్ అనమాట, చాలా రిచ్ టెరిటరీ. ఇక సౌదీ అరేబియాకి యుఏఈకి చాలా డిఫరెన్స్ అని మనం ఇందాక చెప్పుకున్నాం. సౌదీ అరేబియా కూడా రాచరికమే, అక్కడ కూడా రాజుగారు పరిపాలిస్తున్నారు, కాకపోతే ఇస్లామిక్ రాజ్యం.
ప్రజాస్వామ్యం లేదు అక్కడ. సౌద్ వంశానికి చెందినటువంటి రాజులు అక్కడ పరిపాలిస్తూ ఉంటారు అన్నమాట. అంటే అది అనూచానంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళ వంశంలోనే వస్తూ ఉంటారు రాజులు. ఆ రాజుగారి మాటకి తిరుగులేదు అక్కడ. ఎవ్వరు కూడా తిరుగు మాట చెప్పడానికి లేదు. ఆయన మాటే శాసనం. అంత ఇదిగా ఉంటుందన్నమాట సౌదీ అరేబియాలో రాజు యొక్క అధికారం. యుఏఈలో మరి ఇక్కడ కూడా మన భారతీయులు చాలామంది ఉన్నారు. అలాగే అటు వస్తే సౌదీ అరేబియాలో కూడా బాగానే ఉన్నారు మన వాళ్ళు. ఎందుకని ఈ గల్ఫ్ కంట్రీస్లో, గల్ఫ్ కంట్రీస్ అంటారు వీటన్నిటిని కలిపి, ఈ గల్ఫ్ కంట్రీస్లో అనమాట ఆయిల్ ఎక్కువగా పట్టడం వల్ల చాలామంది రిచ్ అయిపోయారు అనమాట అక్కడ. దాదాపుగా చాలామంది రిచ్ అయిపోవడంతో అక్కడ పనిచేసే వాళ్ళు తక్కువైపోయారు. కాబట్టి వాళ్ళు పనిచేసే వాళ్ళని ఇతర వాటి నుంచి విదేశాల నుంచి తెచ్చుకుంటూ ఉంటారనమాట. ఆ తర్వాత మన వాళ్ళు కూడా చాలామంది బ్రహ్మాండమైన కోటీశ్వర్లు అయిపోయారు అక్కడికి వెళ్ళి. చాలామంది మంచి కన్స్ట్రక్షన్ కంపెనీస్లో కానీ వాటిలో కానీ బ్రహ్మాండంగా సంపాదించి కోట్లాది డాలర్లు ఆర్జించి అక్కడ సంస్థలు నడిపేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మన భారతీయులే ప్రపంచవ్యాప్తంగా అక్కడ హెడ్ క్వార్టర్స్గా కొన్ని సంస్థలు పెట్టి నడిపే వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా కేరళ నుంచి ఉన్నారు అలాంటి వాళ్ళల్లో. ఓకే, అదనమాట యుఏఈకి సౌదీ అరేబియాకి గల డిఫరెన్స్ ఈరోజు మనం తెలుసుకున్నాం. ఇంకొక టాపిక్తో మనం నెక్స్ట్ టైం వద్దాం. Thank you for being with me.